వచ్చిన అవతారాలు చాలు ఎవరిని వాడు అవతారం అనేసుకుని మనకు మనమే నిర్ణయించేసుకుని మాయల్లో పడిపోకండి పాషండ ప్రచురే లోకే ఎందుకంటే పాషండుల్ని అవతారం అనుకునే రోజుల పేరు కలియుగం వేద ధర్మానికి బాహ్యంగా ఉన్న వాళ్ళందరినీ అవతారాలకు పూజించే యుగం పేరు కలియుగం ఇలాంటి పాషండం ఎక్కువైపోయిన కాలంలో నా గతి ఏమిటి పాషండ ప్రచురే లోకే కృష్ణయేవ గతిర్మమ అన్నారు వల్లభాచార్యుల వారి గురించి తెలుసుకోండి ఇక్కడ చాలు ఆ కృష్ణ పరమాత్మ పూర్వం వచ్చినటువంటి రామాదులు వీళ్ళు అవతారములని శాస్త్రం ఎందుకు చెప్పేసింది కలియుగంలో అంటే రానున్న అవతారం కూడా చెప్పేసింది అప్పటికి ఎందుకంటే ఇది రచించే సమయానికి ఇంకా కలిక అవతారం రాలేదు రానున్న అవతారం కూడా చెప్పేసింది ఎవరిని పెడితే వాడిని అవతారం అనుకోకుండా నాయన రాబోయేది ఇది అని చెప్పేసింది కనుక మనకు సందేహం లేదు ఇక్కడ కనుక రాబోయే అవతారాల గురించి ఆలోచించక వచ్చిన కృష్ణావతారం చాలు ఒక్క మాటలో చెప్పాలంటే కృష్ణావతారం ద్వాపరయుగం కోసం కాదు మన కోసం కలియుగం కోసం వచ్చింది ద్వాపర యుగంలో ఒక్కొక్క దశలో ఒక్కొక్కరు దర్శించారు ఒక్కొక్కరు ధ్యానించారు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అనుగ్రహం పొందారు ఆ ద్వాపర యుగంలో జరిగిన కథనంతటిని చోట పెట్టి భగవానుడు వ్యాసుని ద్వారా మనకి ఇచ్చేసి కథారూపంలో మనకి మిగిలిపోయాడు అని కృష్ణా అవతారం మన కోసం మన కోసం మన కోసం కృష్ణ ఏవ గతిమ అయితే ఏమండి ఇన్ని అవతారాలు చెప్పారు కృష్ణుడిని ఎందుకు పట్టుకున్నారంటే అలా పట్టుకున్న ఒకనొక స్థితి చెప్తున్నవాడిది కాదు చెప్తున్న సూతునిది ఏతే చ అంశకళా పుంసాహ కృష్ణస్థు భగవాన్ స్వయం మిగిలిన అవతారములను అంశావతారములు కళావతారములు చెప్పబడుతుంటే కృష్ణావతారం స్వయముగా అవతారము బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి కథ్యతే ఇది చెప్తున్నాడు ఇక్కడ భగవాన్ అని చెప్పబడుతున్నవాడు బ్రహ్మము పరమాత్మ కృష్ణస్థు భగవాన్ స్వయం అంటే అవడు ఆ పరబ్రహ్మ పరమాత్మే భగవానుడు అందుకే ఏవైతే ఉపనిషత్తుల్లో బ్రహ్మతత్వాన్ని రకరకాలుగా చెప్పారో ఆ రకరకాలుగా చెప్పడాన్ని రకరకాల లీలల్లో చూపించాడు కృష్ణుడు ఇది రహస్యం ఇది దశమ స్కంధం వచ్చినప్పుడు బయటపడతాయి ఒక్కొక్క లీలలో ఒక్కొక్క ఉపనిషత్తు చూపిస్తాడు భగవానుడు కనుక ఉపనిషత్ తత్వాలు వివేచన చేసుకుంటూ అబ్స్ట్రాక్ట్ అండి అందట్లేదండి అయితే రామ కృష్ణుడి దిగ్గరిక్షి నీకు అందని ఉపనిషత్ తత్వాన్ని ఆడుతూ పాడుతూ చూపించేశాడు కృష్ణ పరమాత్మ కనుక వాడిని పట్టుకోతా ఇక్కడ ఉపనిషదర్థ ములూకలేని బద్ధం అక్కడ కనబడతాడు అందుకే కృష్ణావతార మననం సర్వతత్వములను అందిస్తున్నది అందుకే బ్రహ్మేతి పరమాత్మేది భగవానితి గత్యతే అనే మాట తర్వాత కృష్ణస్తు భగవాన్ స్వయం కలుపుకోండి అప్పుడు భాగవతం ఎవరిదో అర్థమవుతుంది ఇక్కడ కృష్ణస్థు భగవాన్ స్వయం అన్నప్పుడు భగవానునికి చెందింది భాగవతం అంటే కృష్ణుడు భగవానుడైతే అయితే భాగవతం ఎవరిది కృష్ణునిది అంటారేమో అందరూ నేను వింటూ విందామని కృష్ణ అంటే పాపాలు పోతాయి అంటారేమో నాశ భగవానుడు కృష్ణుడైతే భాగవతం భగవాన్దైతే భాగవతం ఎవరిది కృష్ణునిది కృష్ణ పరమాత్మ యొక్క చరిత్ర చిత్రం ఏంటంటే రామావతారం మొట్టమొదటి రాముడి గురించి ప్రసాదం మొత్తం రామమే కానీ కృష్ణావతారం కృష్ణుడితో మొదలవుతుంది కానీ తర్వాత కృష్ణుడిని మరిపించేట కథలు ఉన్నాయి ఇందులో ఎక్కడో పదో పన్నెండు స్కంధాల్లో తొమ్మిది స్కంధాలన్నీ మిగిలిన కథలు నడిపేసి దశమ స్కంధం నుంచి కృష్ణుడు వస్తూ ఉంటే మొత్తం భాగవతానికి కృష్ణుడిదని ఎలా చెప్తారండి అంటే కృష్ణుడిని అర్థం చేసుకోవడం సామాన్యమైన అంశము కాదు కృష్ణుడిని అర్థం చేసుకోవడానికి ఒక మన పరిపక్వత అవసరము మనపక్వత చాలా అవసరమండి ఆ మన పరిపక్వతకి కుదురుగా కూర్చోవాలి ప్రపంచాన్ని విస్మరించాలి ఇప్పుడు రెండొచ్చే అప్పుడే లక్షణాలు మూడవది పరమాత్మయే ఉండాలి నాలుగవది సద్గురువుని ఆశ్రయించి భగవత్ తత్వాన్ని వింటూ వింటూ నీ మనస్సును పక్వం చేసుకుంటే అప్పుడు కృష్ణుడు రాగలడు అందుకు తొమ్మిది స్కంధాలు శ్రద్ధగా వింటే ఆ పక్వత ఏర్పడ్డాక అప్పుడు పరీక్షిత్తుకు సుఖయోగింద్రుడు సంపూర్ణ కృష్ణత్వాన్ని ఆవిష్కరించాడు కానీ కృష్ణుడు అక్కడి వరకు రాడా జాగ్రత్తగా భాగవతం చెప్తే కృష్ణ కథతోనే మొదలైంది భాగవతం అది మనం చూడబోతున్నాం మొత్తానికి కృష్ణుడు గురించి చూపిస్తూ ఇక్కడ కృష్ణ పరమాత్మ యొక్క వైభవాన్ని చిన్న చిన్న శ్లోకాల్లో చెప్తూ ఉన్నాడు సూతపోరానికి జన్మ గుహ్యం భగవతో ఏ ఏ తత్పరైతో నరహ కృష్ణ పరమాత్మ జన్మించడం ఒక రహస్యం అక్కడ నుంచి ఆయనవన్నీ కూడా రహస్యములైన ఆయన ఎవరైతే ఈ అవతార గాథలన్నింటినీ స్మరిస్తూ ఉంటారో వారు దుఃఖమయ్యే సంసారం నుంచి బయటపడతారు కనుక భగవద్ అవతార స్మరణ మోక్షహేతువు ఇది తెలుసుకోవాల్సినది అంత తేలిగ్గానండి చేసి చూడమయ్యా ఎందుకు తప్పకుండా ధరిస్తావు అయ్యా మెట్లుక్కి మెట్లెక్కి పైకి వెళ్ళి ఎంత ఆయాసం పడుతున్నారు లిఫ్ట్కి వెళ్ళిపోండి అంటే ఎలా నమ్ముతామండి అక్కడ ఎంత కష్టపడితే కానీ వెళ్ళలేదానికి స్విచ్ నొక్కితే వెళ్ళిపోతారా అని కుతర్కం చెయ్యకుండా లిఫ్ట్కి స్విచ్ నొక్కు హాయిగా పైకి వెళ్తావు ఇక్కడ కృష్ణావతారాన్ని పట్టుకో లేదా స్మరించు తప్పకుండా ధరిస్తావు అని ఇక్కడ చక్కగా చెప్తున్నాడు ఇక్కడ